మనం చూసుకున్నట్లయితే ఇక రైలు ప్రయాణాలపై కొత్త రూల్స్ అయితే విడుదలైనవి. ఇక ముందు స్టేషన్లో రైలు అయితే ఎక్కలేరనమాట. మీరు చూసుకున్నట్లయితే తర్వాతి స్టేషన్లో రైలు ఎక్కుతానంటే కుదరదు. ఓ స్టేషన్ నుంచి బయలుదేరేలా రిజర్వేషన్ చేయించుకుని తర్వాతి స్టేషన్లో రైలు ఎక్కి నా బెర్త్ ఇతరులకు ఎలా కేటాయిస్తారంటూ ప్రశ్నించడం ఇకపై కుదరదు. రైల్లో రిజర్వేషన్ వివరాలను ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్లు కొంతకాలంగా హ్యాండ్ హోల్డ్ ఫర్మి టెర్మినల్ ద్వారా పరిశీలిస్తూ ఉన్నారు. వాటిలో ఎప్పటికప్పుడు వివరాలు అప్లోడ్ అవుతాయి. ఓ స్టేషన్లో రిజర్వేషన్ చేసుకున్న వారు రైలు ఎక్కకపోతే తర్వాత స్టేషన్ వచ్చేలోపు ఆర్ఏసీ వెయిటింగ్ లిస్టులో ఉన్నవారికి ఆ బెర్తలు కేటాయించే వీలుంటుంది. దీంతో తర్వాత స్టేషన్లో రైలు ఎక్కి నా బెర్త్ ఏది అని అడిగేందుకు ప్రయాణికులకు హక్కు అయితే ఉండదు. గతంలో టీటీఈలకు ప్రింటెడ్ రిజర్వేషన్ జాబితా ఇచ్చేవారు. దీంతో ఒకటి రెండు స్టేషన్ల వరకు ప్రయాణికులు రాకపోయినా సరే వారు వేచి చూసేవారు. ఇప్పుడు అటువంటి అవకాశం లేదు. వచ్చే స్టేషన్లో రైలు ఎక్కాలనుకుంటే బోర్డింగ్ వివరాలు మార్చుకోవాల్సి ఉంటుంది అని అధికారులు అయితే చెప్తున్నారు. ఆ విధంగా ఏంటంటే చదువుకుని రిజర్వేషన్ చేసుకొని తర్వాత స్టేషన్లో ఎక్కుతామంటే కుదరదనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో. సో ఇది మనకి లేటెస్ట్ ఒక న్యూస్. మనకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.